తెలంగాణ రైతులకైతే భారీ షాక్ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వము. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రబీ సీజన్కు సంబంధించిన రైతు భరోసా విషయంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు భారీ షాక్ ఇవ్వడం జరిగింది. దరిదాపుగా పది లక్షల ఎకరాలకు పైగా రైతు భరోసాను కట్ చేసేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి అన్నదాతలు అయితే ఆల్రెడీ యాసంగి సీజన్కు సంబంధించినటువంటి పనులను కూడా మొదలుపెట్టడం జరిగింది. మరి ఇప్పటివరకు అయితే యాసంగి సీజన్ సంబంధించిన రైతు భరోసా గురించి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వలేదు. రైతులకు భారీ షాక్, పది లక్షల ఎకరాలకు రైతు భరోసా కట్, ఒక్క రూపాయి కూడా రాదు. అయితే అవి ఏ భూములు, ఎవరికి కట్టు అనేటువంటి పూర్తి సమాచారాన్ని తప్పకుండా మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తున్నట్లయితే భూములు ఉన్న రైతులు తప్పనిసరిగా చేసుకోవాల్సిన విషయం, మరికొద్ది రోజుల్లో వచ్చే రైతు భరోసా పథకంలో కీలక మార్పు చేసింది ప్రభుత్వం. మరి ఆ మార్పు వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టమో పూర్తిగా తెలుసుకుందాం. ఈ యాసంగి సీజన్లో రైతులకు అందించే పెట్టుబడి సాయాన్ని మరింత పారదర్శకంగా అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వము కీలక నిర్ణయాన్ని తీసుకుంటుంది. ఈసారి యాసంగిలో వాస్తవంగా పంటలు వేసిన భూములకు మాత్రమే రైతు భరోసా అందించాలని నిర్ణయించినట్లు వ్యవసాయ శాఖ నుంచి సమాచారం. రబీ సీజన్కు సంబంధించి సాగు విస్తీర్ణాన్ని శాటిలైట్ చిత్రాల ఆధారంగా అంచనా వేసి సాంకేతికతను పూర్తి స్థాయిలో అమలు చేయాలని అధికారులు ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే గతంలో కూడా మనము చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిజమైనటువంటి రైతులకు రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించుకుంది. గతంలో కూడా మనం కొన్ని వీడియోస్లో చెప్పడం జరిగింది, ఎవరైతే సాగు చేస్తున్నటువంటి భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం గతంలో కూడా చెప్పింది. అదే దాన్నే ఇప్పుడు ప్రభుత్వము అమలు చేసే దిశగానైతే కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. ఎవరైతే యాసంగి సీజన్లో పంటలు వేస్తారో వారికి మాత్రమే శాటిలైట్ ద్వారా ఆ చిత్రాలను అయితే చిత్రీకరించి వారికి మాత్రమే రబీ సీజన్ సంబంధించినటువంటి డబ్బులను అకౌంట్లో జమ చేసేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ రబీ సీజన్ కు సంబంధించి ఎంత మందికి రైతు భరోసా వస్తుంది? ఒకవేళ రబీ సీజన్ కు ఇచ్చి మరి మనకు ఖరీఫ్ సీజన్ కు సంబంధించి అదే వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా మరి వస్తుందా రాదా, మరి అది ఎట్లా అనేది చాలా మంది అన్నదాతల్లో ఆందోళన ఉంటుంది. దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా మనం తెలుసుకుందాం ఇప్పుడుగా. ఈ నిర్ణయం ద్వారా యాసంగిలో పంట సాగు చేయని భూములకు ఇకపై పెట్టుబడి సాయం అందదు. అంటే భూమి ఉన్నా సాగు జరగకపోతే రైతు భరోసా నిధులు రాకుండా చేస్తారు. అయితే ప్రభుత్వం అంచనాల ప్రకారం ఈ విధానం అమల్లోకి వస్తే దాదాపుగా పది లక్షల ఎకరాల భూములకు పెట్టుబడి సాయం ఇవ్వకుండా నిలిపివేయవచ్చును. దీనివల్ల ప్రభుత్వంపై ఉన్న ఆర్థిక భారం తగ్గడంతో పాటు నిజంగా సాగు చేస్తున్న రైతులకు మాత్రమే లబ్ధి చేకూరుతుందని అధికారులు భావిస్తున్నారు. అయితే ఈ విధానం ద్వారా దరిదాపుగా పది లక్షల ఎకరాల భూములు ఈ యొక్క యాసంగి సీజన్లో వాళ్ళు పంట వేయడం లేదట. దానికి రైతు భరోసా ఇవ్వకుండా ఉండడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద ఆర్థిక భారం అనేది కొంతమేర తగ్గుతుంది అని ఆ ప్రభుత్వం అయితే భావిస్తుందట. సాగు విస్తీర్ణాన్ని ఖచ్చితంగా లెక్కించేందుకు జర్మనీకి చెందిన ఓ సాంకేతిక సంస్థతో కలిసి శాటిలైట్ ఆధారిత వ్యవస్థను అభివృద్ధి చేస్తున్నారు. ప్రస్తుతం ఈ టెక్నాలజీ వ్యవసాయ విశ్వవిద్యాలయం విశ్వవిద్యాలయాల్లో ప్రయోగాత్మకంగా దశలో ఉంది. అయితే త్వరలోనే ఇది పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. ఆ తర్వాత శాటిలైట్ చిత్రాల ఆధారంగా పంటల విస్తీర్ణాన్ని గుర్తించి సాగు చేసినటువంటి భూములకే రైతు భరోసా నిధులు నేరుగా ఖాతాల్లో జమ చేయనున్నారు. ఈ విధానం అమలుతో నకిలీ క్లెయిమ్స్ తగ్గే అవకాశం ఉందని ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఖచ్చితమైనటువంటి ఈ యొక్క పంట వేసిన దాన్ని గుర్తించడం కోసం జర్మనీతో ఒక సంస్థతో లింకప్ అయిందట రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతం అయితే అది ట్రయల్ రన్లో ఉంది. దాని తర్వాతకైతే రాష్ట్ర ప్రభుత్వము దాన్ని ప్రామాణికంగా తీసుకొని రైతు భరోసా అకౌంట్లో జమ చేసేటువంటి ఉద్దేశంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అదే సమయంలో భూముల హద్దుల సమస్యలు, పంచాయతీలు, భూ తగాదాలకు శాశ్వత పరిష్కారం చూపేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుంది. వ్యవసాయ భూముల సర్వేలో విప్లవాత్మక మార్పులు తీసుకురావాలనే లక్ష్యంతో గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ ఆధారిత సర్వేను ప్రారంభించనుంది. ఈ విధానంలో జిఎన్ఎస్ఎస్ టెక్నాలజీతో పనిచేసే రోవర్లు ఉపయోగించి భూముల హద్దులను పిన్ పాయింట్తో పిన్ పాయింట్ స్థాయిలో నిర్ధారిస్తాయి. అయితే ఇప్పటికే నాలుగు వందల రోవర్లు కొనుగోలు చేయగా మరిన్ని పరికరాలు సమకూర్చుకునేందుకు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. అయితే మన ఊర్లలో పంచాయతీలు ఉంటాయి, గెట్లు పంచాయతీలు. ఆ గెట్ల పంచాయతీలను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పరిష్కరించేటువంటి విధంగా ఈ యొక్క కొత్త సంస్థను అయితే తీసుకొచ్చింది. దాని ద్వారానైతే మన గెట్ల పంచాయతీలు కూడా తీరేటువంటి అవకాశం ఉన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇప్పటి వరకు టేపులు, ఇనుప గొలుసులతో చేసిన సాంప్రదాయ సర్వేలో అనేక తప్పిదాలు చోటు చేసుకున్నాయని అధికారులు చెబుతున్నారు. అయితే వాటికి భిన్నంగా శాటిలైట్ ఆధారిత ఆధునిక సర్వేతో భూముల సరిహద్దులు ఖచ్చితంగా నమోదవుతాయని భావిస్తున్నారు. ఈ గ్లోబల్ నావిగేషన్ వ్యవస్థను మనకు వచ్చే జనవరిలో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించి దశల వారీగా అన్ని జిల్లాల్లో అమలు చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సిబ్బంది శిక్షణ, అదనపు రోవర్ల కొనుగోలు వంటి ఏర్పాట్లు త్వరలో పూర్తలే పూర్తయ్యేలా రెవెన్యూ శాఖ కసరత్తులు అయితే చేస్తుంది. ఈ చర్యలతో వ్యవసాయ రంగంలో పారదర్శకత పెరుగుతుందని ప్రభుత్వం అయితే ఆశాభావం వ్యక్తం చేస్తుంది. అయితే మొత్తంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే పంట సాగు చేసినటువంటి భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలనేది నిర్ణయించినట్టుగా అర్థమవుతుంది. ప్రస్తుతం అయితే ఇది కేవలం ట్రయల్ రన్లోనే ఉంది. మరి ట్రయల్ రన్ పూర్తయిన తర్వాతకే ఈ యొక్క యసంగీ రైతు భరోసా వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం అయితే ఖచ్చితమైనటువంటి భూమి సాగులో ఉన్నటువంటి దానికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ యొక్క ఈ ట్రయల్ రన్ పూర్తయిన తర్వాతకే అంటే దరిదాపుగా జనవరిలోనే ఈ యొక్క రైతు భరోసా వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం దీని మీద క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవకాశం అయితే ఎంతైనా ఉంది. ఇది ఇక మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వీడియోస్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారా అయితే నేను చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you.